ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న సమయం దగ్గర పడిందనే చెప్పాలి. ఇప్పటి వరకు ఎన్ని ప్రచారాలు జరిగినా ఈసారి మాత్రం SSMB twenty nine ముహూర్తం ఫిక్స్ అయిందనేది ఇండస్ట్రీ వర్గాల మాట. ఇంతకీ ఎప్పుడు? ఆర్ఆర్ఆర్ సినిమా కథ గురించి ముందే ప్రెస్ మీట్ పెట్టి చెప్పి ఆడియన్స్ ఓ అంచనాలకు వచ్చేలా చేశాడు దర్శకధీరుడు రాజమౌళి. ఇక ఇప్పుడు Mahesh Babu సినిమాను కూడా ఇదే విధంగా మొదలు పెట్టబోతున్నాడు జక్కన్న. అనౌన్స్మెంట్ రోజే సెన్సేషన్ క్రియేట్ చేసేందుకు రెడీ అవుతున్నాడు. ఇప్పటికే ఇండియానా జోన్స్ రేంజ్ లో సినిమా తీస్తున్నాడని, forest backdrop adventure movie అని చెప్తూ వస్తున్నాడు జక్కన్న. ఇదే విషయాన్ని అధికారిక ప్రకటన రోజు మరింత క్లియర్ గా చెప్పే అవకాశం ఉంది. అయితే అదిగో ఇదిగో అంటున్నారు కానీ S S M B twenty nine announcement ఎప్పుడు అనే విషయంలో మాత్రం క్లారిటీ రావడం లేదు. లేటెస్ట్ గా మాత్రం డేట్ లాక్ అయినట్లుగా చెప్తున్నారు. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ వర్క్స్ తో బిజీగా ఉన్న జక్కన్న మే ముప్పై ఒకటిన సూపర్ స్టార్ కృష్ణ జయంతి రోజున గ్రాండ్ గా అనౌన్స్ చేయనున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే అనౌన్స్మెంట్ కి సంబంధించి జక్కన్న అండ్ టీమ్ ఒక వీడియోను కూడా సిద్ధం చేస్తున్నారని సమాచారం. ఇందులో నిజమెంతో తెలియదు గానీ మరో నెల రోజుల్లో టాలీవుడ్ నుంచి రానున్న హాలీవుడ్ అనౌన్స్మెంట్ మాత్రం సంచలనంగా మారనుంది. ఈ సినిమాను దుర్గా ఆర్ట్స్ బ్యానర్ పై కేఎల్ నారాయణ భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్నారు. హీరోయిన్ గా ఇండోనేషియా నటి చెల్సియా ఇస్లాన్ పేరు వినిపిస్తోంది. అలాగే విలన్ గా స్టార్ హీరోని తీసుకోబోతున్నట్లు వార్తలు వస్తూనే ఉన్నాయి. మరి ఈసారి రాజమౌళి ఎలా ప్లాన్ చేస్తున్నాడో చూడాలి.